అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ కొండేటి. ప్రస్తుతం మనం పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం చెరుకుపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ 5 ఎకరాల్లో నవధాన్యం అనేది వేయటం జరిగింది. ఇది చూడటానికి ఈరోజు రైతుతో పాటు ఎంఏఓ సార్ కూడా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ సార్ మాటలు విందాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పాచిపెంట మండలం, మన్యం జిల్లా, చెరుకుపల్లి రెవెన్యూ గ్రామంలో ఉన్నాం. మనకిక్కడ రైతు శేఖర్ గారు తన 5 ఎకరాల పొలంలో నవధాన్యాలు చల్లారు. మొత్తం నవధాన్యాలు 18 రకాల విత్తనాలు చల్లారు. ఈ నవధాన్యాలు చల్లటం వలన ఉపయోగాలు ఏంటి, ఏవి ఏవి రకాల విత్తనాలు చల్లారు, దీనివల్ల భూమికి ఎంత సారం చేరుతుంది, ఇట్లా ఇత్యాది విషయాలన్నీ కూడా మనం శేఖర్ గారి ద్వారా తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్ అండి. ఈ పొలంలో మేము నవధాన్యాలు తీసుకుని ఏవో గారి ద్వారా తీసుకున్నాము. అవి జల్లామండి, 18 రకాలు.
శేఖర్ గారు, ఇప్పుడు 18 రకాలు చల్లారు కదా, దేనికోసమని ఈ 18 రకాలు చల్లాల్సి వచ్చింది?
ఈ
గతంలో మనం జనరల్గా జలుగా, జీనుము, పిల్లి పెసర విడివిడిగా చల్లేవాళ్ళం.
అవునండి,
ఈసారి 18 రకాలు చల్లారు కాబట్టి దేనికోసమని?
ఇది భూమిలో సారం పెరుగుద్దని మీ డిపార్ట్మెంట్ ద్వారానే తెలుసుకుని దాంతో మేము ఈ చేలు ముందు తీసిన పంట తర్వాత నెక్స్ట్ పంట ముందు పచ్చిరొడ్డ ఎరువు పెరుగుతుందని దాని గురించి మేము జల్లామండి. ఇది జల్లి 30 రోజులు అవుతుంది, 30-35 రోజులు.
ఓకే,
ఇందులో పిల్లి పెసరు, జనుము, అలసంద, జీలుగులు, తోటకూర, గోంగూర, పెసలు, మినువులు, ఇంకా రకరకాల అలాగే ఆముదం, కందులు, ఇంకా రకరకాల అలాగే కలిసి ఉన్నాయి జల్లాము. ఎకరానికి 10 కిలోలు చొప్పున జల్లాము. 10 కిలోలు చాలా బాగా ఒత్తిగా వచ్చింది రొడ్డ. ఇది బాగుంటుందని అనుకుంటున్నాం.
ఇది కట్టేసిన తర్వాత మామూలు రోడ్డు మీద వేసిన తర్వాత ఏ పంట వేద్దాం అనుకుంటున్నారు?
మేము కొంత పసుపు, కొంత మొక్కజొన్న వేద్దామని అనుకుంటున్నామండి.
Very good. ఇది రాష్ట్ర స్థాయిలో ఇది ఫస్ట్ టైం అండి. అందరికీ తెలియజేసేది ఏంటంటే, అంటే ముందుగా పసుపు వేయటానికి ముందుగా కానీ, లేకపోతే మొక్కజొన్న వేయటానికి ముందుగా కానీ ఈ నవధాన్యాలు వేసి వీటిని కలిగి దున్ని వాటిలో పంట పండించడం అన్నది. దీనివల్ల ఏంటవుతుందంటే వేసవి కాలంలో కూడా పంటంతా భూమి అంతా కూడా 360 రోజులు కప్పి ఉంటుంది. అదొక ఉపయోగం. అంతేకాకుండాను రకరకాల విత్తనాలు ఎప్పుడైతే భూమిలో చేరాయో ప్రతి వేరు వ్యవస్థ చుట్టూ ఒక రకమైనటువంటి జీవద్రవ్యం అనేది ఏర్పడుతుంది. రకరకాల సూక్ష్మజీవులు ఏర్పడతాయి. అంటే జీవ వైవిధ్యం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే జీవ వైవిధ్యం పెరిగిందో భూమిలో అనేక రకాలైన పోషకాలు, అంటే పంటకి మనం జనరల్గా ఎరువుల ద్వారా ఇచ్చేది 3 రకాల పోషకాలు ఇస్తాం. నత్రజని, భాస్వరం, పొటాషు, యూరియా, డిఏపి, పొటాషు రూపంలో ఇస్తాం. మహా అయితే జింకు లేకపోతే ఐరన్ ఏదో పిచికారీ చేస్తాం. కానీ పంటకి వాటితోనే సరిపోదు.
పైగా రసాయన ఎరువుల కంటే కూడా భూమిని బాగు చేసుకుంటే, అంటే మన భూమిలో సేంద్రియ పదార్థం కనీసం 1% ఉండాలి. ప్రస్తుతానికి మన భూమిలో సేంద్రియ పదార్థం అనేది 0.01% మాత్రమే ఉంది. ఈ సేంద్రియ పదార్థాన్ని 1%కి కానీ మనం పెంచగలిగినట్టయితే తప్పనిసరిగా మనం ఎలాంటి రసాయన ఎరువులు వేయకుండానే పంటలు పండించవచ్చు. దానికోసమే ఈ ప్రయత్నం. ఎప్పుడైతే ఈ పలు పంటలు దాదాపు ఇక్కడ శేఖర్ గారు 18 రకాల పంటలన్నీ వేశారు. 18 రకాలు వేసి వీటిని కలిగి దున్నుతున్నారు. అంటే ఈ 18 రకాల చుట్టూ 18 రకాల కొన్ని కోట్లాది సూక్ష్మజీవులు చేరుతాయి. చేరి దాని చుట్టూ ఒక జీవద్రవ్యాన్ని ఏర్పరిచి, పెద్ద వేరే వ్యవస్థ చుట్టూ జీవద్రవ్యాన్ని ఏర్పరిచి రకరకాల పోషకాలన్నింటినీ భూమిలో తయారు చేసి మన పంటకి అందిస్తాయని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు చూడండి, మనం ఈ పొలంలో నుంచి తీసినటువంటి 18 రకాల పంటలు, 18 రకాల పంటలు మనం తీసాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆముదము, తెల్లజొన్న, అలాగే కంది, ఇది
గంట
బీర,
బీర, మరి కంది, గంట్లు, గోంగూర,
తోటకూర,
తోటకూర,
నువ్వులు సార్, నువ్వులు సార్,
నువ్వులండి,
నువ్వులు, తోటకూర, ఇలా అన్ని రకాల విత్తనాలు, దాదాపు జనుము, జీలుగా, పిల్లి పెసర,
మొక్కజొన్న.
కంద.
మొక్కజొన్న, అటు చూసుకున్నట్టయితే కంద, ఇవన్నీ కూడా రకరకాల విత్తనాలు వేసి ఒక 18 రకాల విత్తనాలన్నీ ఇక్కడి నుంచి సేకరించి రైతుల ప్రయోజనాల కోసం చూపించడం జరుగుతుంది. ఇలా అందరూ మన పాచిపెంట మండలంలో అందరూ వేసుకున్నట్టయితే అందరు రైతుల యొక్క భూమి సారవంతం అవుతుంది. ఆపై రసాయన ఎరువులపై వాడేటువంటి ఖర్చులు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా పంటను ఆరోగ్యంగా పెంచి మనం ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపడానికి దోహదపడుతుందని తెలియజేస్తున్నాను.
ఈ రకం విత్తనాలు వేసుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు అలాగే అధిక దిగుబడులు పొందడానికి కావాల్సిన సూక్ష్మ పోషకాలన్నీ కూడా అందుతాయి. కాబట్టి రైతులందరూ కూడా ఈ విధంగా చేసుకోవటము చాలా మంచిది, చాలా ఖర్చు తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో 5 ఎకరాల ఫామ్ అన్నమాట ఇది. అందరూ రైతులు వారికి ఉన్న పూర్తి విస్తీర్ణంలో వేసుకుంటే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. ఎరువులకి పురుగు మందులకి పెట్టవలసిన ఖర్చు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. Okay friends, thank you, bye bye.
చాలా బాగుంది ఫీల్డ్ అయితే.
మరిన్ని వీడియోస్ కోసం Kondeti Nani natural farming channel like చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends, bye bye. Subscribe కూడా చేయండి, మర్చిపోవద్దు.